గత రెండు రోజులుగా కాకినాడ నగరంలో కురుస్తున్న వర్షాల వల్ల ఏర్పడిన ముంపు పరిస్థితిని తెలుసుకోవడానికి సిపిఎం బృందం వివిధ ప్రాంతాలలో పర్యటించింది. సిపిఎం బృందం దుమ్ము తుమ్మిలిపేటలో ప్రధాన డ్రైన్ను పరిశీలించగా అది పూర్తిగా చెత్తతో మరియు పూడికతో నిండిపోయినట్లు గుర్తించారు. మురుగునీటి నుండి చెత్తను వేరు చేయడానికి నగరపాలక సంస్థ ఏర్పాటు చేసిన యంత్రం చాలా కాలంగా పనిచేయడం లేదని స్థానికులు ఫిర్యాదు చేశారు. గతంలోనే డ్రైన్ల పూడికలు తీయించి పారిశుద్ధ్య పనులను పర్యవేక్షించాలని సిపిఎం కోరినట్లు తెలిపారు. పెరిగిన పని భారానికి అనుగుణంగా సిబ్బందిని కూడా పెంచాలని సూచించారు. ఈ విషయాలను సోషల్ మీడియా ద్వారా నగరపాలక సంస్థ అధికారులకు తెలియజేయగా వారు సానుకూలంగా స్పందించినట్లు సిపిఎం నాయకులు పలివెల వీరబాబు, మలక వెంకటరమణ తెలిపారు.
చేస్తాను.
అంటే మా తమ్ముడు ఫోన్ చేశాడు పొద్దున, వార్తలు ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాల నేపథ్యంలో సిపిఎం బృందం కాకినాడలో వివిధ ప్రాంతాల్లో పర్యటిస్తున్నాం. గతంతో పోల్చినప్పుడు కాకినాడ నగరంలో ముంపు అనేది ప్రధాన వీధుల్లో తగ్గింది. వర్షం కురిసిన ఒక అరగంట గంటలోనే నీళ్ళన్నీ కూడా డ్రైన్స్లోకి వెళ్ళిపోవడం అభినందించదగ్గ విషయం. కానీ నగరపాలక సంస్థ అధికారులు ప్రధాన రహదారులు, మెయిన్ వీధులు మీద పెట్టినటువంటి శ్రద్ధ శివారు ప్రాంతాల మీద పెట్టడం లేదేమో అనిపిస్తుంది. ఈ దుమ్ములపేట చివరిలో ఉన్నటువంటి మెయిన్ డ్రైన్ ఇది డ్రైన్లా కాకుండా చెత్త వేసుకునే ఒక డంపింగ్ యార్డ్ లాగా కనిపిస్తున్నది. వాస్తవానికి ఈ డ్రైన్లో చెత్త వెళ్తున్నప్పుడు ఒక మిషన్ ద్వారా దాన్ని రీసైకిల్ చేసి నీళ్లు మాత్రమే సముద్ర పాయలో కలిసి ఆ చెత్త మొత్తం ట్రాక్టర్లోకి వచ్చి అది డ్రైన్ క్లీనింగు, మెయిన్ డ్రైన్లు పూడికి తీయించడం మీద శ్రద్ధ పెట్టడం లేదని మేము భావిస్తున్నాం. గత మే జూన్ నెలలోనే పూడికలన్నీ తీస్తే వర్షాకాలంలో ముంపు నివారించవచ్చు, అపారిశుధ్యాన్ని లేకుండా చేయవచ్చు అని చెప్పి సిపిఎంతో పాటు అనేక మంది పెద్దలు నగరపాలక సంస్థ సూచించిన అధికారులు సరైనటువంటి సక్రమమైన చర్యలు సకాలంలో తీసుకోవడం లేదనిపిస్తుంది. ఇప్పటికైనా శివారు ప్రాంతాల్లో పర్యటించి అక్కడ పారిశుధ్యాన్ని మెరుగుపరచడానికి, డ్రైన్స్ అన్నీ మురికి నీరు ప్రవహించే విధంగా చేయడానికి తగిన చర్యలు తీసుకోవాలని సిపిఎంగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. చెప్పలేత.
కాకినాడ నగరపాలక సంస్థలో వర్షం పడినప్పుడు ముంపు అనేది ఎక్కువ ఉండేది. ఈ మధ్యకాలంలో కొంత శుభ్రత లేకపోతే డ్రైన్ క్లీనింగ్ చేయించడం అనేది జరగడంతో కొంచెం ముంపు అనేది తగ్గింది. కానీ కాకినాడ.